Good morning. ఐపీఎల్లో ఇవాళ ఆసక్తికర పోరు జరగనుంది. విశాఖపట్నం వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్, లక్నో సూపర్ జైంట్స్ తలపడబోతున్నాయి. టోర్నీ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఈ రెండు జట్లు ఐదు సార్లు తలపడగా లక్నో సూపర్ కింగ్స్ మూడు, ఢిల్లీ క్యాపిటల్స్ రెండు మ్యాచ్ల్లో గెలిచాయి. ఇక వేలంలో ఈ రెండు జట్ల మధ్య కూడా పంత్, కేఎల్ రాహుల్ స్వాప్ అవటం కూడా ఈ మ్యాచ్ పైన మరింత ఆసక్తిని అయితే పెంచుతోంది. సో నైట్ సెవెన్ థర్టీకి మ్యాచ్ స్టార్ట్ అవబోతోంది విశాఖ వేదికగా. మ్యాచ్లో డీటెయిల్స్గా చూసుకుంటే కనుక కెప్టెన్స్ మారిపోయారు. రెండు జట్లలో కూడా భారీ ఒక ప్రక్షాళన అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఫస్ట్ మ్యాచ్లో విజయం సాధించడం ద్వారా ఈ ఐపీఎల్లో ఒక స్టార్టింగ్ బోనీ చేయాలని చెప్పేసి అటు లక్నో సూపర్ జైంట్స్, ఢిల్లీ క్యాపిటల్స్ రెండు జట్లు కూడా భావిస్తున్నాయి. ఏసీఏ వీడీసీఏ స్టేడియం వేదికగా మ్యాచ్ జరగబోతోంది. రిషబ్ పంత్ సారథ్యంలో లక్నో, అక్షర్ పటేల్ కెప్టెన్సీలో ఢిల్లీ తలపడబోతున్నాయి. సో విశాఖ స్టేడియాన్ని హోమ్ గ్రౌండ్గా ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ శుభారంభం చేసేందుకైతే ఉవ్విళ్ళూరుతోంది. ఐపీఎల్ కెరీర్లో ఇప్పటి వరకు ఢిల్లీకి ఆడిన రిషబ్ పంత్ లక్నోకు మారి ఇప్పుడు కెప్టెన్సీ బాధ్యతలు కూడా చేపట్టాడు. ఇటు ఢిల్లీ క్యాపిటల్స్ విషయానికి వస్తే అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, కులదీప్ యాదవ్, మిచెల్ స్టార్క్, డూప్లెసిస్ మినహా మిగిలిన వారిలో స్టార్ ఆటగాళ్లు తక్కువనే చెప్పాలి. లక్నో సూపర్ జైంట్స్లో రిషబ్ పంత్, మిచెల్ మార్క్ అలాగే డేవిడ్ మిల్లర్ వంటి సీనియర్ క్రికెటర్స్ ఉన్నారు. ఇక లాస్ట్ సీజన్లో చూసుకుంటే సూపర్ జైంట్స్కు కెప్టెన్గా వ్యవహరించిన కేఎల్ రాహుల్ ఢిల్లీ తరపున కేవలం ఒక ఆటగాడిగా మాత్రమే బరిలో దిగుతున్నాడు. అంతేకాకుండా రెండు జట్లు కూడా ఒక సమూలమైన ప్రక్షాళనతో ఇప్పుడు ఐపీఎల్ ఎయిటీన్కి అయితే సిద్ధమయ్యాయి. మరి ఈ సీజన్లో ఈ రెండు జట్లకి ఇదే ఫస్ట్ మ్యాచ్. మరి రెండు మ్యాచ్లు కూడా హోమ్ గ్రౌండ్గానే రెండు టీమ్స్ కూడా తీసుకుంటున్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ అయితే ఫస్ట్ విక్టరీ కొట్టాలని చెప్పేసి ఒక సంకల్పంతో అయితే రెడీ అవుతుంది. మరి చూద్దాం ఏ ఏ జట్టుకు బలాబలాలు ఎలా ఉన్నాయి, టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ అలాగే బౌలింగ్కి సంబంధించి స్పిన్నింగ్ అండ్ పేస్లో ఎవరికి బలాబలాలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు. గుడ్ మార్నింగ్ సుధీర్ గారు.
నమస్తే రాజేశ్వరి, చెప్పండి.
సార్, మొత్తానికి ఐపీఎల్ స్టార్ట్ అయిపోయింది. నిన్న ఒక రేంజ్లో మనం చూసాం ఇషాన్ బాదుడ్ అనేది. సో ఈరోజు లక్నో అండ్ ఢిల్లీ ఈ రెండు జట్ల మధ్య పోటీ ఉండబోతోంది. సో లక్నో అనేసరికి ఆల్రెడీ కొంత అనాలిసిస్ వస్తుంది, ఏదో దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్గా లక్నో ఉందని చెప్పేసి ఒక వస్తుంది. టీం పరంగా కానీ మేనేజ్మెంట్ పరంగా చూసుకుంటే మైనస్లు ఉన్నాయని చెప్తున్నారు. సో చెప్పండి, ఇరు జట్లకు సంబంధించి ఎలా ఉండబోతుంది అంటారు?
అబ్సల్యూట్లీ. ఒకటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వైజాగ్ లో మ్యాచ్ ఫస్ట్ మ్యాచ్ ఈ సీజన్ లో, అండ్ లాస్ట్ సీజన్ లో మనం చూసాం బిగ్ స్కోరింగ్ మ్యాచెస్ జరిగాయి. And Kolkata Knight Riders they score two seventy two. So ఆ రకంగా నేను అనుకుంటాను ఒక ఎక్సైటింగ్ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా హెడ్ లైన్స్ లో రాజేశ్వరి, టూ టీమ్స్ లో చాలా అద్భుతమైనటువంటి you know cricketers ఉన్నారు. ముఖ్యంగా మీకు లక్నో అఫ్ కోర్స్ you know కొంచెం ఇంజరీ కారణంగా కొంతమంది దూరం అయినప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి బ్యాటింగ్ లైనప్ లో ఏ ఒక్క పేరు రాణించా పర్వాలేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పూరన్ పూరన్ అసలు యాక్చువల్ గా రియల్ గా చెప్పాలంటే ఒక కన్సిస్టెన్సీ అనేది ఒక ప్రాబ్లమ్ గా మారింది. But otherwise you know when he gets going nobody can stop him actually. And ఈ సంవత్సరం అతని పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు అండ్ ఎక్కువ డబ్బు కూడా పెట్టి అతన్ని కొనుక్కున్నారు. ట్వంటీ వన్ క్రోర్స్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. He has to live up to his expectations. And అతనితో పాటు మిచెల్ మార్ష్ మీరు అన్నట్టుగా ఈ సంవత్సరం బౌలింగ్ చేసే ఛాన్స్ అయితే కనబట్టలేదు, because he still you know ఆ ఇంజరీ అతన్ని వేధిస్తూనే ఉంది, బాధిస్తూనే ఉంది. సో యాజ్ ఎ బౌలర్ గా maybe we may not see him actually in the initial stages. ఆ తర్వాత పూర్తి ఫిట్ అయిన తర్వాత చేయొచ్చు, we don't know that actually. And మీరు ఫారిన్ బ్యాటర్స్ లో వాళ్ళకు మరొకడు మరొక batter you know Miller, David Miller, the killer is there actually. And recent గా we saw him playing some gem of an innings actually, Champions ట్రోఫీలో కానివ్వండి అండ్ అంతకంటే ముందు కూడా పాకిస్తాన్ లో ట్రై సిరీస్ జరిగినప్పుడు he played really well actually. So మొత్తానికి అతను నేను అనుకుంటాను కీలకంగా మారాలి, ఎందుకంటే చాలా హ్యూజ్ ఎక్స్పీరియన్స్ అతనికి ఉంది రాజేశ్వరి. And Rishabh Pant of course, you know Rishabh Pant కు ఒక రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది యాజ్ ఎ కెప్టెన్ గా. అండ్ ట్వంటీ ట్వంటీ టూ తర్వాత నేను అనుకుంటాను అంత పెద్ద ట్వంటీ టీ ట్వంటీ క్రికెట్ ఎక్కువగా అతను ఆడలేదు, ఎందుకంటే అతనికి ఇంజరీ కావడం కూడా మనందరికీ తెలిసిందే. అండ్ ఆ తర్వాత ఐపీఎల్ లో కూడా of course you know last time ఆడలేకపోయినాడు ఎక్కువగా because because of that. So this year actually అతని పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. And don't forget Rajeshwari, is the highest paid cricketer, twenty seven crores పెట్టి అతన్ని కొనుక్కున్నారు.
Yes yes
సో ఐపీఎల్ చరిత్రలోనే అంత డబ్బు ఎవరికి ఇవ్వలేదు ఒక ప్లేయర్ కు ఇండివిజువల్ గా. సో మొత్తానికి నేను అనుకుంటాను లక్నో టీమ్స్ లో కొన్ని ఇంజరీస్ ఉన్నా, ముఖ్యంగా వాళ్ళకు మయాంక్ యాదవ్ ఇంజరీ కొంచెం చాలా విచారకరం, ఎందుకంటే because we saw him bowl some wonderful spells actually, you know చాలా వేగంగా one fifty plus you know balls కూడా వేశాడు అండ్ వికెట్స్ కూడా అదే రకంగా తీసుకున్నాడు. అండ్ ఫారిన్ బౌలర్స్ లో షమర్ జోసెఫ్ ను అందుకనే వాళ్ళు ఆడిస్తున్నారు, ఎందుకంటే ఆవేష్ ఖాన్ కూడా ఈ రోజు ఫిట్ గా లేడని చెప్పి ఒక మనకు వార్త వినిపిస్తుంది. సో మేబీ అక్కడ కొంచెం వాళ్ళకి అది కనబడుతుంది. But otherwise team is good అండి. బ్యాటింగ్ లైన్అప్ లో నాకు అనుకుంటాను బదోని ఉన్నాడు, Badoni is always a good player in the middle order. So four five batters లో ఏ ఒక్క కాంబినేషన్ వర్కౌట్ అయినా పర్వాలేదు వాళ్ళకు.
okay
So that is actually the story of you know Lucknow Lucknow Super Giants team అయితే పర్వాలేదు, అంటే ఇంజరీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ they are looking good actually.
ఒకటి సార్, బౌలింగ్ కూడా కాస్త డల్గా ఉందని చెప్తున్నారు ఎల్ఎస్జికి సంబంధించి. ఇంకొకటి, ఇప్పటికీ కూడా ఓపెనింగ్ కాంబినేషన్ ఎవరు వస్తారు అన్న కన్ఫ్యూజన్ ఇంకా టీంకి ఉందంటున్నారు. అదేమైనా ఫైనల్ అయిందా? ఎవరు వస్తే ప్లస్ పాయింట్గా ఉంటుంది లక్నోకి?
నేనేమనుకుంటానంటే you know Rishabh Pant actually can bat open రావచ్చు కానీ, బట్ రిషబ్ పంత్ కాకుండా ఇప్పుడు పూరన్ ఉండడం తోటి యా ఆ సమస్య ఉంది. ఫస్ట్ మ్యాచ్ లో ఎలా వాళ్ళకి కాంబినేషన్ వర్కౌట్ అవుతుందో చూడండి. మిచెల్ మార్ష్ అయితే ఓపెనింగ్ గా వస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. మిగతా వాళ్ళు ఎవరు అతనితో ఓపెనింగ్ చేస్తాడో but wait and see till the match begins, ఎందుకంటే కొన్ని డౌట్స్ అయితే కలుగుతున్నాయి వాళ్ళకు. టాప్ ఆర్డర్ లో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీకు బడోని బడోని cannot open actually because he bats in the middle order. And అదే రకంగా మీకు మిల్లర్ కూడా ఓపెనింగ్ చేయడు, మిల్లర్ కూడా మిడిల్ ఆర్డర్ లో వస్తాడు. మేబీ రిషబ్ పంత్ ఆర్ లేకుంటే పూరన్. సో వీళ్ళిద్దరు ఎవరైనా ఒకళ్ళు ఓపెనింగ్ చేసినట్లయితే Pooran can open also. And general గా ఫస్ట్ సెకండ్ డౌన్ ఆడే పూరన్ తోటి ఒక కొత్త అది కూడా చేయవచ్చు, because new ball ఉన్నప్పుడు పవర్ ప్లేను చరగా చరగా క్లియర్ చేయగలుగుతాడు. And is a very big hitter of the ball, clean hitter of the ball. So అక్కడ కొంచెం మీరు అన్నట్టుగా చిన్న ప్రాబ్లం కనబడుతుంది వాళ్ళకు. బట్ అదర్వైజ్ బ్యాటర్స్ అయితే ఉన్నారండి. అంటే బ్యాటింగ్ లో ప్రాబ్లం లేదు, బౌలింగ్ లోనే మీరు అన్నట్టుగా కొంచెం చాలా వీక్ గా కనబడుతుంది. ఎందుకంటే మీకు ఆవేష్ ఖాన్ వచ్చినంత వరకు అండ్ అట్లాగే యాదవ్ వచ్చినంత వరకు కొన్ని సమస్యలు ఉన్నాయి. అండ్ ఓన్లీ షామర్ జోసెఫ్ పైన ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. బట్ ఓవరాల్ గా చూసినట్లయితే I think yeah ఒక బౌలింగ్ సమస్యనే కొంచెం పెద్దగా కనబడుతుంది. But otherwise you know team is good అండి. బ్యాటింగ్ లో ఏం సమస్యలు అయితే నాకు కనబడట్లేదు present.
Okay okay compare with top order చూసుకుంటే ఇటు డూప్లెసిస్, జేక్ అండ్ అభిషేక్ వీరు ఎల్ఎస్జికి సంబంధించి ఉన్నారు. వీళ్ళకి సంబంధించి రిషబ్ అండ్ మిచెల్ అండ్ హెడెన్ వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉండిపోతుంది అంటారు? కన్సిస్టెన్సీ అండ్ హిట్టింగ్ విషయంలో ఎలా ఉండబోతుంది అంటారు టాప్ ఆర్డర్ విషయానికి వస్తే?
మీరు అన్నట్టుగా అంటే ఢిల్లీ టీమ్ లోనైతే Fraser McGurk is is an excellent cricketer. You know saw him play some wonderful innings last season లో కూడా చూసాం. You know ఒకసారి అతడు పవర్ ప్లే లో ఒక మంచి స్టార్ట్ ఇచ్చినట్టయితే ఢిల్లీకి, I think you know they'll be very happy because you know వాళ్ళకు కూడా ప్రాబ్లం ఏమైందంటే రాజేశ్వరి, టోర్నమెంట్ స్టార్ట్ కాకముందే హ్యారీ బ్రూక్ you know వైదొలగడం టోర్నమెంట్ నుండి, and he's been banned also because I P L rules ప్రకారం నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు అతన్ని తీసుకోరు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా అదే జరిగింది. Last year what what happened was actually his grandmother passed away. So అందుకని అతడు లీవ్ తీసుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఆడలేదు. అండ్ ఈ సంవత్సరం అతను ఏం రీజన్ చెప్పాడంటే ఇంగ్లాండ్ కు సిరీస్ ఆడడం చాలా important. Of course nation duty అనేది ఎవరికైనా ఇంపార్టెంట్ ఇంపార్టెంటే, బట్ మెంటల్ గా కొంచెం ఫిట్ గా లేకపోవడంతో ఆడలేదన్నాడు. So that is not an excuse. అందుకని ఎవరు కూడా అతన్ని డిఫెండ్ చేయడం లేదు. ఈవెన్ వాళ్ళ లాంటి వాళ్ళు కూడా క్రిటిసైజ్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఒకసారి ఒప్పుకున్న తర్వాత you know ఇటువంటి బిగ్ టోర్నమెంట్ లో you know you have to fulfil your duty actually I think. So అది కాకుండా అతడు దూరం కావడం అనేది ఫస్ట్ ఒక బిగ్ బ్లో అయిపోయింది, because he's an exciting cricketer and అతని సర్వీసెస్ ఈ సంవత్సరం కూడా ఉండవు. సో నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు మనం మర్చిపోవాల్సిందే. సో అబ్సల్యూట్లీ, సో ఢిల్లీకి మీరు అన్నట్టుగా ఓపెనర్స్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే McGurk he loves to open the innings only. And అదే రకంగా ఫాఫ్ డూప్లెసిస్ డూప్లెసీ కూడా మీరు అన్నట్టుగా మెయిన్లీ ఓపెనర్ గానే ఆడతాడు. చెన్నైకి ఆడినప్పుడు చూసాం, తర్వాత ఈవెన్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి ఆడినప్పుడు కూడా చాలా చక్కటి ఇన్నింగ్స్ ఆడాడు. అంటే ఇప్పుడు టోటల్ గా అతడు ఫ్రీగా ఉన్నాడు, ఎటువంటి నేషన్ డ్యూటీ రెస్పాన్సిబిలిటీ లేదు కనుక I think McGurk and Faf du Plessis యొక్క రోల్ చాలా చాలా కీలకంగా ఉండాలి ఈ సంవత్సరం ఢిల్లీకి. ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్స్ మీరు చూడండి రాజేశ్వరి, వాళ్ళ చరిత్రలో ఢిల్లీ డేవిల్ డెవిల్స్ ఉన్నప్పటి నుండి మనం ఒకసారి చూసినట్లయితే అద్భుతమైనటువంటి క్రికెటర్స్ ఆడుతూ వచ్చారు. And only once they made to the finals, and అది కూడా దుబాయ్ లో ముంబై చేతిలో ఓడిపోయినారు. అండ్ అప్పుడు of course you know Rishabh Pant వాళ్ళు అందరూ ఉన్నారు, మంచి బ్యాటింగ్ కూడా కనబరిచారు. సో వాళ్ళ ఖాతాలో కూడా ఒక టైటిల్ లేకపోవడం అనేది, ఎందుకంటే ఫ్రమ్ the beginning నుంచి ఆడుతున్నటువంటి టీం ఢిల్లీ. సో ఈ మధ్యలో అఫ్ కోర్స్ వచ్చినటువంటి టీం టెన్ టీమ్స్ అయిన తర్వాత లక్నో టీం. సో ఢిల్లీకి కూడా యాక్చువల్లీ you know ఈ సంవత్సరం అబ్సల్యూట్లీ ఒక మంచి స్టార్ట్ లభించాలని చెప్పి ఆశిస్తున్నాను. దట్టు అందరికీ తెలుసు విశాఖపట్నం అనేది వాళ్ళకు సెకండ్ హోమ్ అసలు యాక్చువల్ గా. సో సెకండ్ హోమ్ లో లాస్ట్ సీజన్ లో టూ మ్యాచెస్ లో ఒక మ్యాచ్ గెలిచారు, ఒక మ్యాచ్ ఓడిపోయినారు. సో ఈ సంవత్సరం అబ్సల్యూట్లీ ఒక మంచి స్టార్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నేను చూశాను కదా, ఆ ఇప్పుడు ఇప్పటికి జరిగినటువంటి మ్యాచెస్ లో హోమ్ క్రౌడ్ ముందు గెలిచినటువంటి teams Chennai Super Kings and అదే రకంగా సన్ రైజర్స్ హైదరాబాద్ నిన్న గెలిచారు. కోల్కతా ఓడిపోయింది ఫస్ట్ మ్యాచ్ లో రాయల్ ఛాలెంజర్స్ చేతిలో, అండ్ ముంబై ఓడిపోయినారు చెన్నై చేతిలో. సో ఒక టీం గెలిచింది, టూ టీమ్స్ గెలిస్తే ఒక టీం ఓడిపోయింది. సో ఎప్పుడైనా కానీ హోమ్ క్రౌడ్ ముందు అంటే హోమ్ ఫెసిలిటీస్ ను ఉపయోగించుకోవాలి. సో ఢిల్లీకి సెకండ్ హోమ్ కనుక they have to start well actually. ఆ కిక్ స్టార్ట్ కొరకు ఎవరైనా ఎదురు చూస్తుంటారు. So let's hope that you know they will have a good start in Visakhapatnam today.
Okay sir, ఇప్పుడు టాప్ ఆర్డర్కి వస్తే కొంచెం బెటర్ ఢిల్లీ క్యాపిటల్స్ చెప్తున్నారు. సో కెప్టెన్సీకి సంబంధించి. సో మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే రెండు జట్లు కూడా ఒక న్యూట్రల్గానే ఉన్నాయి. మిడిల్ ఆర్డర్ అయితే బాగానే ఉందని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అబ్సల్యూట్లీ అండి, మిడిల్ ఆర్డర్ లో ఏం ప్రాబ్లం లేదు. మీకు బదోని ఉన్నాడు, తర్వాత మిడిల్ మిల్లర్ ఇక్కడ మీకు లక్నో సూపర్ జైంట్స్ లో, అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు రిషబ్ పంత్ అండ్ పూరన్ లో ఎవరైనా ఓపెనింగ్ చేసినట్లయితే మిగతా వాళ్ళందరూ కూడా మిడిల్ ఆర్డర్ లో వెళ్ళచ్చు. బట్ నేనేమనుకుంటానంటే పూరన్ కొంచెం టాప్ ఆర్డర్ లో ఆడిస్తేనే బాగుంటుంది. పూరన్ వచ్చే సమయానికి ఎప్పుడు కూడా అంటే West Indian cricketers doing their job fantastically, but వాళ్ళకి కొంచెం టైం అనేది కూడా అవసరం అసలు యాక్చువల్గా ఎవరికైనా.
Yes
ఇప్పుడు నిన్న చూసాం, నిన్న హెట్మేర్ ఏం చేశాడు రాజస్థాన్ రాయల్స్ తరఫున, అతడు చాలా లోవర్ ఆర్డర్ లో వచ్చాడు. సో లెఫ్ట్ హ్యాండెడ్ కొంచెం టాప్ లో పంపించినట్లయితే, ఎందుకంటే వాళ్ళకు టాప్ ఆర్డర్ లో అసలు యాక్చువల్గా నిన్న రాజస్థాన్ రాయల్స్ రాజేశ్వర్ ఒక ఫారిన్ బ్యాటర్ మిస్ అయినారు. అఫ్ కోర్స్ Jurel played fantastically, Samson చాలా చక్కగా ఆడాడు. బట్ అక్కడ నేను నాకేమనిపించింది అంటే ఒక ఫారినర్ ఎందుకంటే ఉన్నట్లయితే అద్భుతంగా ఉండేది. ఇప్పుడు చూసాం మనం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో సాల్ట్ ఎలా ఆడాడు, అండ్ అదే రకంగా మీకు నిన్న రచిన్ రవీంద్ర ఎంత అద్భుతంగా ఆడాడు, చివరి వరకు not out గా నిలిచాడు. సో అక్కడ కొంచెం అది కనబడింది.
yes
సో ఇప్పుడు టాప్ ఆర్డర్ లో కూడా పూరన్ ఆడిస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ మీకు మిచెల్ మార్ష్ ఉన్నాడు కనుక ఒక లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అనేది వర్కౌట్ కావచ్చు. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ లో Rishabh Pant can be good, Pooran can be good. Middle order లో ఏం ప్రాబ్లం లేదు, Badoni and Miller they can do their jobs very well actually. And అదే రకంగా ఢిల్లీలో కూడా మీకు Axar Patel, we all know that is batting in the middle order and is the leader of the side also. First time అతనికి ఒక రివార్డ్ అని చెప్పవచ్చు, తన హార్డ్ వర్క్, తన
రైట్ సార్, చూడండి డిస్కనెక్ట్ అవుతుంది. సో హలో సుధీర్ గారు.
చెప్పండి.
సార్, ఇక అంటే స్పిన్నర్స్ అండ్ పేసర్స్ వీళ్ళ విషయానికి వస్తే స్పిన్నింగ్లో చూసుకుంటే స్పిన్నర్స్లో చూసుకుంటే రవి బిష్నోయ్ అండ్ సిద్ధార్థ్ లక్నోకి సంబంధించి, ఇక్కడ అక్షర్ పటేల్ అండ్ కుల్దీప్ యాదవ్, వీరి కంపారిజన్ ఎలా ఉండిపోతుంది అంటారు? ఎవరికి ఏ టీంకి ఎక్కువగా బెనిఫిట్?
కంపారిజన్ లో యాక్చువల్గా రియల్ గా చెప్పాలంటే నో కంపారిజన్. అంటే బిష్నాయిని కొంచెం కంపేర్ చేయవచ్చు, is a very good bowler. Siddharth of course you know అంత అంత అతనికి లేదు, ఎక్స్పీరియన్స్ లేదు. రవి బిష్నాయికి కొంచెం ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది, and of course I P L experience చాలా అద్భుతంగా ఉంది. And on his day he can beat any batter అంటే అందులో డౌటే లేదు అసలు. బట్ మీరు కంపారిజన్ లో చూడండి, స్టబ్స్ కూడా బౌలింగ్ చేయగలుగుతాడు. అండ్ లెఫ్ట్ హ్యాండర్స్ ఎక్కువగా ఉండటంతో స్టబ్స్ యొక్క ఆఫ్ స్పిన్ కూడా ఉపయోగపడవచ్చు అతను ఆడించినట్లయితే ఢిల్లీకి. అండ్ అక్షర్ పటేల్ అండ్ కుల్దీప్ కు టన్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉందండి, ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ వాళ్ళకు వికెట్ ఏదైనా కానీ వాళ్ళు బౌలింగ్ చేయగలుగుతారు, వాళ్ళ స్కిల్స్ ఉపయోగిస్తారు అండ్ వికెట్స్ తీసుకోగలుగుతారు. సో అటువంటి బౌలర్స్ వాళ్ళు ఇంటర్నేషనల్ క్రికెట్ చాలా రోజుల నుండి ఆడుతూ వచ్చారు. తర్వాత ఐపీఎల్ ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకు. సో అంత ఎక్స్పీరియన్స్ నేను అనుకుంటాను మీకు సిద్ధార్థ్ లేదు, బట్ బిష్నాయికి ఉంది. బిష్నాయికి ఐపీఎల్ ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. స్పిన్ విభాగంలో నేనేమనుకుంటానంటే I think you know Delhi definitely is far far better, no doubt about it.
Right, ఒకసారి డీటెయిల్స్ చూద్దాం సార్ మ్యాచ్కి సంబంధించి. మొత్తానికైతే వైజాగ్లో ఈ రోజు మ్యాచ్ అయితే జరగబోతుంది ఢిల్లీ వర్సెస్ లక్నో మధ్య. సో రెండు జట్లు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్తున్నారు. కొన్ని ఇటు బౌలింగ్ వీక్నెస్ ఉంటే కనుక ఇటు కూడా బౌలర్స్ ఇంజురీతో ఉన్నారు ఢిల్లీ కెప్టెన్కి సంబంధించి కూడా అని చెప్తున్నారు. సో ఢిల్లీ అయితే శుభారంభం చేయాలని చెప్పేసి భావిస్తోంది. ఇటు టాప్ ఆర్డర్ కొంత లక్నోకి మైనస్ అయినప్పటికీ అది ఢిల్లీ కలిసి వచ్చే అవకాశం ఉంది. మిడిల్ ఆర్డర్ విషయంలో రెండు జట్లు కూడా న్యూట్రల్గా ఉన్నాయని చెప్తున్నారు. ఇక పేసర్స్ విషయంలో ఎలా ఉండబోతోంది దీనికి సంబంధించి కూడా తెలుసుకుందాం. పేసర్స్ ఏంటి సార్, ఇప్పుడు రాజ్వర్ధన్ వీళ్ళకి సంబంధించి అయితే కాస్త బెటర్గా ఉంది డీసీని అని చెప్తున్నారు. పేసర్స్ విషయానికి వస్తే ఏం చెప్తారు?
Pacers actually you know వాళ్ళకు మిచెల్ స్టార్క్ ఉండడం అనేది ఒక బిగ్ అడ్వాంటేజ్ అది. We all know that Mitchell Starc is gem of a bowler and వాళ్ళకు ముఖేష్ ఉన్నాడు, తర్వాత ఇద్దరు సరిపోతుంది. ఎందుకంటే ఈ ఇద్దరు కాంబినేషన్ నేను అనుకుంటాను వర్కౌట్ అయితే సరిపోతుంది వాళ్ళకు ఢిల్లీకి. అండ్ మెయిన్లీ వాళ్ళు డిపెండ్ అయ్యేది మిచెల్ స్టార్క్ పైన. We all know that you know Kolkata తరఫున ఆడుతూ స్టార్టింగ్ లో అంత అనుకున్నట్టుగా బౌలింగ్ చేయకున్నా కానీ last four two three matches లో, కీలకమైనటువంటి మ్యాచెస్ లో he proved to be very dangerous actually. Even final లో కూడా అతని స్పెల్ చాలా ఉపయోగపడింది. So Mitchell Starc I think is the key for them in foreign bowlers లో. అండ్ అదే రకంగా అబ్సల్యూట్లీ షమార్ జోసెఫ్ మీద ఈ సంవత్సరం మరి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ అతన్ని ఆడించలేదు. అండ్ విశాఖపట్నంలో మరి you know అప్పుడప్పుడు ఎలా ఉంటుందంటే విశాఖపట్నంలో కొంచెం అంటే లాస్ట్ సీజన్ మీరు పక్కకు పెట్టినట్లయితే గతంలో కొంచెం స్పాంజీ బౌన్స్ ఉండేది, అంటే బాల్ అనుకున్నట్టుగా బ్యాట్ పై రాకపోయేది అసలు యాక్చువల్ గా. బట్ ఇప్పుడు మంచి బ్యాటింగ్ వికెట్ తయారు చేస్తున్నారు అండ్ మంచి మంచి స్కోర్ చూస్తున్నాం. సో ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అటువంటి సిచ్యువేషన్ ఉంటే nobody can do anything. నిన్న మనం చూసాం రాజేశ్వరి, హైదరాబాద్ లో what happened you tell me. You know Jofra Archer లాంటి ఒక gem of a bowler seventy six runs I P L చరిత్రలో అన్ని రన్స్ చేయాల్సి వచ్చింది. అంత బ్యాటింగ్ ఫేవరబుల్ కండిషన్స్ ఉండేది. Pat Cummins, you know we all know what kind of a bowler, line and length లో బాల్స్ ఎక్కువగా వేసి ఇబ్బంది పెడుతుంటాడు బ్యాటర్. సో అటువంటి బౌలర్ కూడా స్ట్రగుల్ అవుతున్నా సిక్స్టీ రన్స్ ఇచ్చాడు వికెట్లెస్ గా. So these things happen actually. ఒక్కొక్కసారి మనం మాట్లాడుకుంటాం ఫాస్ట్ బౌలర్స్ విషయం కానీ, బట్ వాళ్ళకు కొంచెం అనుకూలంగా కండిషన్స్ ఉన్నట్లయితే అంటే అఫ్ కోర్స్ you know మనం ఫస్ట్ డే డిస్కషన్ లో చెప్పుకున్నాం కదా రాజేశ్వరి, ఈ సలైవా రూల్ అనేది కొంచెం పేసర్స్ కు హెల్ప్ఫుల్ గా ఉండవచ్చు అని చెప్పి. బట్ బెల్టర్స్ లాంటి వికెట్ లో ఎవరు ఏం చేసే పరిస్థితి కనబడలేదు. వికెట్ టోటల్ గా బ్యాటింగ్ ఫేవరబుల్ గా ఉంటే pacers you know cannot do anything.
ఓకే
And అప్పుడు కొంచెం స్పిన్నర్సే ఏదైనా స్లో డెలివరీస్ తోటి కొంచెం కమాల్ చేయాలి. సో ఇటు స్టార్క్ అటు షమార్ జోసెఫ్ పైన నేను అనుకుంటాను ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు వాళ్ళు. బట్ To wait and see. కొంచెం ఫేవరబుల్ కండిషన్స్ ఉంటే బౌలర్స్ కు that would be good for them actually.
Okay sir, అంటే ఇప్పుడు ఇన్ని చేంజెస్ చెప్పారు కదా ఎల్ఎస్జికి సంబంధించి, డీసీకి సంబంధించి, టూ టీమ్స్ కూడా లాస్ట్ మినిట్ వరకు వీలైనన్ని చేంజెస్ తీసుకొస్తాం. ఎందుకంటే నిన్న గడిచిన త్రీ మ్యాచెస్ సంబంధించి ఆ ఇంపాక్ట్ అనేది ఈ మ్యాచ్ మీద ఉంటుంది కనుక దానికి సంబంధించి చేంజెస్ కూడా జరుగుతాయని చెప్తున్నారు. సో ఎలాంటి చేంజెస్ వస్తే ఈ టూ టీమ్స్కి కూడా బెటర్గా ఉంటుందంటారు?
టూ టీమ్స్ కు నేనేమనుకుంటానంటే రాజేశ్వరి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవేష్ ఖాన్, ముఖేష్ వాళ్ళిద్దరు రావాలి, మయాంక్ యాదవ్ రావాలి లక్నో టీమ్ లో. అండ్ ఇప్పుడు వాళ్ళని మిస్ అవుతుంటారు, ఎందుకంటే ఆవేష్ ఖాన్ కూడా చిన్న ఇంజరీ ఉంది, మేబీ ఒక మ్యాచ్ ఆడకపోవచ్చు. ఈ రోజు ఆడే ఛాన్స్ లేదంటున్నారు, బట్ you never know. అంటే పూర్తిగానైతే it's not ruled out of the first match also, but there is a report they may not play. Mayank అయితే of course he will not play. Mayank Yadav you know gem of a fast bowler, so ఈ సంవత్సరం అతడు ఉంటాడు. అండ్ వాళ్ళకు ప్రాబ్లం ఏమైందంటే మిచెల్ మార్ష్ ఒకవేళ ఆల్రౌండర్ గా ఉన్నట్లయితే it could been fantastic for them అండి. ఎందుకంటే Mitchell Marsh also bowls very fast గా బౌలింగ్ చేస్తుంటాడు, బ్రేక్ త్రూస్ ఇస్తుంటాడు. సో మిచెల్ మార్ష్ నేను అనుకుంటాను ఈ సంవత్సరం అయితే వాళ్ళకు బౌలర్ గా మిస్ అవుతాడు. So they have to wait. అంటే ఈ ముగ్గురు వచ్చిన తర్వాత, పేస్ బౌలర్స్ వచ్చిన తర్వాత, ఇండియన్ పేస్ బౌలర్స్ కొంచెం వాళ్ళకి అప్పుడు ఆప్షన్స్ ఉంటాయి, వర్కౌట్ అవుతాయి. సో అప్పటి వరకు కొన్ని సమస్యలు ఉంటాయి. సో ఢిల్లీకి నేను అనుకుంటాను ఎట్ ప్రెసెంట్ అయితే అంత పెద్ద సమస్య ఏం కనబడటం లేదు. అండ్ బ్యాటింగ్ బౌలింగ్ లో వాళ్ళకి అంత పెద్ద ఇంజరీ లేదు. వాళ్ళ పొంది ఏంటంటే స్టార్టింగ్ లోనే వాళ్ళు బ్రూక్ లాంటి ప్లేయర్ మిస్ అయినారు. That is only going to be a big blow for them because he's an exciting cricketer. But దాన్ని ఫిల్ చేసేటందుకు కూడా వాళ్ళ క్రికెటర్స్ ఉన్నారు. ఇంతకుముందు మనం స్టబ్స్ అని చెప్పాం, తర్వాత మెగర్ కానివ్వండి, డూప్లిసీ, వీళ్ళందరూ చాలా ఫెంటాస్టిక్ క్రికెటర్స్ అండి. సో ఈ త్రీ బ్యాటర్స్ లో ఏ ఒక్క కాంబినేషన్ వర్కౌట్ అయినా కానీ I think Delhi will be happy because వాళ్ళకి అక్షర్ పటేల్ లాంటి ఒక యూస్ఫుల్ ఆల్రౌండర్ మిడిల్ ఆర్డర్ లో ఉన్నాడు వాళ్ళకి.
Yes sir, last three matches మనం చూసుకుంటే మీరన్నట్టుగా అన్ఎక్స్పెక్టెడ్ సీన్స్ చాలా చూసాం మనం. సో బౌలర్స్ కూడా స్కోర్ చేసింది. సో లాస్ట్ త్రీ మ్యాచెస్ సంబంధించి కూడా ఇవాళ మ్యాచ్ మీద ఎంతవరకు ఆ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందంటారు? ఎలా ఉండబోతుందంటారు?
సి ఒకటి ఏ ఏ టీం అయినా కానీ ఫస్ట్ మ్యాచ్ గెలిచి ఆ మొమెంటం ను కొనసాగించేందుకు ప్రయత్నిస్తుంటారు రాజేశ్వరి. And Calcutta would be unhappy because home crowd ముందు ఒక మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నారు. మీరు లాస్ట్ త్రీ మ్యాచెస్ మనం డిస్క్రైబ్ చేయాలంటే మనం చూసాం కదా కల్కత్తాకి ఎటువంటి స్టార్ట్ లభించింది. ఒక స్టేజ్ లోనైతే ఎయిటీ ఫోర్ వన్ ఉన్నప్పుడు సో పవర్ ప్లే ఎండ్ అయ్యే సమయానికి everybody expected you know two hundred plus score చేస్తారని చెప్పి. అండ్ సడన్ గా what happened actually, Krunal Pandya వచ్చాడు, నారాయణ అవుట్ పెద్ద స్కోర్ చేయలేకపోయారు, వన్ సెవెంటీ మాత్రమే చేయగలిగారు. సో అది కొంచెం ఈజీ అయిపోయింది చేయడానికి. ఆ మ్యాచ్ లో of course you know first పై చేయి you know first one hour వరకు అయితే నిజంగా చెప్పాలంటే కోల్కతాదే కనబడింది. సో అలా ఒక్కొక్కసారి you know teams advantage ను కోల్పోతూ ఉంటాయి. నిన్న కూడా మనం చూసాం కదా, నిన్నటి మ్యాచ్ లో ముంబై నాకు అనిపించింది యాక్చువల్ గా
Right sir, connection disconnect అయింది. సో మొత్తానికైతే ఈరోజు డీసీ వర్సెస్ ఎల్ఎస్జి మ్యాచ్ అయితే జరగబోతోంది. రెండు జట్లు కూడా హోరాహోరీగా తలపడబోతున్నాయి. గడిచిన మూడు మ్యాచ్ల తాలూకా ప్రభావం కూడా ఈ మ్యాచ్ మీద ఉంటుంది అనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో మ్యాచ్ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కాబోతోంది. సో ఈ మ్యాచ్కు సంబంధించి సర్వత్రా ఉత్కంఠత అయితే కొనసాగుతోంది. సో పర్టికులర్గా చూసుకుంటే ఇవాళ ఆసక్తికరమైన పోరని చెప్పాలి. ఎల్ఎస్జి కాస్త వీక్గా ఉంది టీం పరంగా చూసుకుంటే. అటు డీసీకి సంబంధించి బౌలర్స్ ఇంజూరీస్తో బాధపడుతున్నప్పటికీ కూడా టూ టీమ్స్ కూడా స్ట్రాంగ్గానే స్టేడియంలోకి వచ్చి ఆడతాయని చెప్పేసి అయితే విశ్లేషణ చెప్తున్నారు. సో విశాఖపట్నం వేదికగా Delhi Capitals, Lucknow Super Giants తలపడబోతున్నాయి. టోర్నీ చరిత్రలోనే ఇప్పటి వరకు కూడా ఈ రెండు జట్లు ఐదు సార్లు తలపడగా ఇందులో మూడు సార్లు లక్నో సూపర్ కింగ్స్ గెలిచింది. కానీ ఈసారి లక్నో సూపర్ కింగ్స్ విషయానికి వస్తే కనుక కాస్త మైనస్ పాయింట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బౌలింగ్ విభాగం చాలా తక్కువగా ఉంది. టాప్ ఆర్డర్ కూడా ఇప్పటికొచ్చి ఓపెనింగ్ కాంబినేషన్ ఎలా ఎవరుండబోతున్నారు అన్నది ఇప్పటికీ కూడా టీం డిసైడ్ కాలేదు. దీంతో పాటుగా చాలా చేంజెస్ జరగవచ్చు అని చెప్తున్నారు. పర్టికులర్గా బౌలింగ్ మైనస్ ఉన్నప్పటికీ కూడా బౌలర్స్ విషయంలో స్పెషల్ కేర్ అనేది లేదు కనుక ఇది కొంత లక్నోకి మైనస్గా ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ విషయానికి వస్తే కూడా ఢిల్లీ క్యాపిటల్స్ గడిచిన ఈ రెండు జట్లకు సంబంధించి ఐదు మ్యాచ్లు జరిగితే రెండు మ్యాచ్ల్లో గెలుపొందింది. సో ఇందులో ఢిల్లీ క్యాపిటల్స్ సంబంధించి కాస్త పవర్ఫుల్గా ఉంది. మరి ఢిల్లీ క్యాపిటల్స్ ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతుంది, శుభారంభం ఇవ్వాలి, ఫస్ట్ మ్యాచ్ హిట్ ఇవ్వాలని చెప్పేసి ఢిల్లీ భావిస్తున్న నేపథ్యంలో ఇది ఎంతవరకు ఫేవర్గా ఉంటుంది అన్నది కూడా చూడాలి. ఎస్ సుధీర్ గారు, can you hear me? Sudheer గారు, ఎస్ ఐపీఎల్ వేలంలో పర్టికులర్గా ఎల్ఎస్జి అండ్ డీసీ మధ్య ఒక హోరాహోరీయే జరిగిందని చెప్పాలి. రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా స్వాప్ అవ్వటం అనేది ఈ మ్యాచ్ పైన మరింత ఆసక్తిని అయితే పెంచుతోంది. ఇక పిచ్ విషయానికి వస్తే కూడా ఇటు ప్యాసర్స్కి అనుకూలంగా ఉంటుందా లేకపోతే స్పిన్నర్స్కి అనుకూలంగా ఉంటుందా అన్నది కూడా చూడాలి. రెండు కూడా హోమ్ గ్రౌండ్గానే ఫీల్ అవుతున్నాయి రెండు జట్లు కూడా. మరి స్టేడియంలో టాస్ ఎవరు గెలుస్తారు? సెంటిమెంట్ పరంగా చూసుకుంటే కనుక టాస్ గెలిస్తే ఏ టీం బ్యాటింగ్ ముందు తీసుకుంటుంది. షార్ట్ ఓవర్స్ ఉన్న నేపథ్యంలో ప్రతి బాల్ కూడా చాలా కీలకంగా ఉండనున్న నేపథ్యంలో టాస్ ఫేవర్గా ఎవరికి వస్తుంది అన్నది కూడా మనం వేచి చూడాల్సిందే. ఇక పర్టికులర్గా చూసుకుంటే కెప్టెన్స్ మారిపోయారు. టూ జట్స్లో కూడా చూసుకుంటే భారీగా చేంజెస్ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఇరు జట్ల మధ్య జరుగుతున్న ఫస్ట్ మ్యాచ్ మీద అయితే చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తోంది. సో ఒక ఐపీఎల్ ఎయిటీన్లో ఒక ఫస్ట్ ఘనమైన బోని చేయాలని చెప్పేసి ఇటు లక్నో అండ్ ఢిల్లీ క్యాపిటల్స్ రెండు జట్లు కూడా భావిస్తున్నాయి. సో రిషబ్ పంత్ సారథ్యంలో లక్నో, అక్షర్ పటేల్ కెప్టెన్సీలో ఢిల్లీ అయితే తలబడబోతున్నాయి. రెండు స్టేడియం రెండు టీమ్స్ కూడా హోమ్ గ్రౌండ్గానే ఎంచుకున్న నేపథ్యంలో ఢిల్లీ క్యాపిటల్స్ అయితే శుభారంభం చెయ్యాలి అని చెప్పేసి ఒక పట్టుదలతో ఉంది. సో ఐపీఎల్ కెరీర్లో చూసుకున్నా కూడా ఇప్పటి వరకు ఢిల్లీకి ఆడాడు పంత్, ఇప్పుడు లక్నోకి మారటమే కాదు కెప్టెన్సీ కూడా చేపడుతున్న నేపథ్యంలో ఆ ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందంత కూడా చూడాలి. సార్ సుధీర్ గారు వినిపిస్తోందా?
వినిపిస్తుందండి. మనం అంటే ఇంకొక విషయం కూడా మాట్లాడుకోవాలి రాజేశ్వరి.
చెప్పండి.
ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్ లో మరొకటి ఏంటంటే వాళ్ళకు నటరాజన్ కూడా ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ నుండి వెళ్ళడం అనేది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది వాళ్ళకు.
ఓకే.
ముఖేష్ కుమార్ ఉన్నాడు, ముఖేష్ కూడా ఫిట్ గా ఉన్నాడు. అండ్ కరుణ్ నాయర్ కూడా వచ్చాడు. Don't forget Karun Nair in excellent form. అతడు కూడా అతని హంగర్ తెలుసు, ఇండియన్ టీమ్ లో మళ్ళీ రావడానికి చాలా ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. అండ్ విదర్భ తరఫున ఆడుతూ వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ కనబరిచాడు. You know one day matches లో, రంజీ ట్రోఫీ మ్యాచెస్ లో చాలా చక్కటి పర్ఫార్మెన్స్ కనబరిచి చివరికి విదర్భ గెలవడంలో తన కీలకమైనటువంటి పాత్రను కూడా పోషించాడు. అండ్ అదే రకంగా వీళ్ళకి ఇప్పుడు మీకు లక్నోకు చూసుకున్నట్టయితే కొంచెం శార్దుల్ ఠాకూర్ రావడం కూడా ప్లస్ పాయింట్ కావచ్చు. ఎందుకంటే శార్దుల్ ఠాకూర్ ఎక్స్పీరియన్స్ కూడా ఉపయోగపడాలి. అండ్ శార్దుల్ ఠాకూర్ కూడా ఒక మంచి యూస్ఫుల్ బ్యాటర్ కూడా, ఈవెన్ బౌలింగ్ తో పాటు అతను బ్యాటింగ్ కూడా చేయగలుగుతాడు. సో నేను అనుకుంటాను ఆవేష్ ఖాన్ ఒకవేళ వచ్చిన తర్వాత శార్దుల్ ఠాకూర్, ఆవేష్ ఖాన్ అండ్ షమార్ జోసెఫ్ ఈ three pacers and Ravi Bishnoi and Siddharth, అప్పుడు కాంబినేషన్ కొంచెం వర్కౌట్ అవుతాయి. సో ఢిల్లీకి అయితే ఇప్పుడైతే present you know Kuldeep Yadav, Axar Patel and Natarajan and Mitchell Starc వీళ్ళు ఉండడం తోటి ఎటువంటి సమస్యలు బౌలింగ్ లో కనబడదు. చిన్న సమస్య అబ్సల్యూట్లీ అదైతే లక్నోకి ఈ మ్యాచ్ లో ఉంటుంది, నో డౌట్ అబౌట్ it. ఎందుకంటే ఢిల్లీకి మీకు even Stubbs also can bowl actually, and ఆ అడ్వాంటేజ్ వాళ్ళకు ఎక్కువగా లేదు లక్నోకు. Lucknow is definitely you know they are injuries బాధపడుతున్నారు కొంతమంది.
సో ఈరోజు అంటే సెంటిమెంట్ పరంగా చూసుకుంటే టాస్ విషయానికి వస్తే కనుక ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఒకవేళ ఢిల్లీ క్యాపిటల్సే కనుక గెలిస్తే, లాస్ట్ మ్యాచెస్లో కూడా ఢిల్లీనే ఎక్కువసార్లు గెలిచింది కాబట్టి బ్యాటింగ్ ఎంచుకుంటే మంచిదా, బౌలింగ్ వైపు వెళ్తే మంచిదా?
I think ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రాజేశ్వరి, మనం నిన్న చూసాం కదా toss, what happened actually, you know Cummins toss ఓడిపోయిన తర్వాత ఏమన్నాడంటే it's good toss to lose, good మాకు ఏం we don't worry about it అన్నాడు. అండ్ ఈవెన్ బ్యాటింగ్ చేయడం డే టైమ్ లో బెటర్ అని చెప్పాడు. అండ్ ఒక్కొక్కసారి టాస్ అనేది కూడా ఓడిపోవడం అనేది కూడా you know చాలా మంచి డెసిషన్స్ ఇస్తుంటాయి. That happened with Sunrisers Hyderabad. So of course you know first match లో అఫ్ కోర్స్ టాస్ గెలిచిన తర్వాత మ్యాచ్ గెలిచారు. అండ్ ఈవెన్ చెన్నై వాళ్ళు కూడా మనం చూసాం కదా టాస్ గెలిచిన తర్వాత అంటే బౌలింగ్ ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నప్పుడు డెఫినెట్లీ స్టార్టింగ్ లో కొంచెం టాస్ గెలిచి బౌలింగ్ చేయడం అనేది బెటర్. బట్ విజయవాడ వైజాగ్ వైజాగ్ లో ఒకవేళ బెల్టర్ లాంటి కండిషన్స్ ఉన్నట్లయితే, ఎందుకంటే last year Rajeshwari two seventy two score చేసింది Kolkata night riders.
Yes
So అటువంటి కండిషన్స్ ఉన్నట్లయితే I think teams will bat first, ఎందుకంటే బిగ్ టార్గెట్ చేజ్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. That we saw again Rajasthan నిన్న కనబడింది Sunrisers against. So beautiful batting conditions లో if you win the toss, bat first and put up a decent total, that would be good Rajeshwari.
right sir, ఫైనల్గా పిచ్ గురించి చెప్పండి. ఇటు స్పిన్నర్స్కి అనుకూలమా, పేసర్స్కి అనుకూలమా? ఎందుకంటే రెండు జట్లు కూడా ఒక హోమ్ గ్రౌండ్గా ఫీల్ అవుతున్న నేపథ్యంలో పిచ్ ఎవరికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది?
అంటే వైజాగ్ హిస్టరీ చూసినట్లయితే కొంచెం యాక్చువల్ గా స్లోనెస్ వికెట్ పైన అప్పుడప్పుడు ఉంటుంది కనుక I think you know spinners can play big role there actually I think pacers తో కంపేర్ చేసినట్లయితే. ఎందుకంటే పేసర్స్ కు మీకు ఎక్కువగా కండిషన్స్ ఫేవరబుల్ గా కనబడలేదు. ఒకవేళ ఇక్కడ స్పాంజీ బౌన్స్ ఉన్నట్లయితేనే పేసర్స్ ఇబ్బంది పెడుతూ ఉంటారు. బట్ నేను అనుకుంటాను కొంచెం స్పిన్నర్స్ రోల్ బిగ్గర్ గా ఉండవచ్చు ఈ రోజు.
సో అలా చూసుకున్నా ఢిల్లీ క్యాపిటల్స్ వీరికి డీసీకే కనిపిస్తుంది. Yes, right
advantage ఢిల్లీకే కనబడుతుంది. వాళ్ళ second home కనుక they would like to start on a high note today.
right thank you so much Sudheer గారు for the analysis.
Thank you.
Right, మొత్తానికైతే ఢిల్లీ క్యాపిటల్స్లో అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, కుల్దీప్ యాదవ్, మిచెల్ స్టార్క్, డుప్లెసిస్ వీరు మినహా పెద్దగా స్టార్ ఆటగాళ్లు లేరని చెప్పాలి. ఇటు లక్నో సూపర్ జెయింట్స్ విషయానికి వస్తే కూడా రిషబ్ పంత్ కెప్టెన్సీలో ఉన్నారు. Mitchell Marsh and David Miller వీరు సీనియర్ క్రికెటర్స్ ఉన్నప్పటికీ టాప్ ఆర్డర్కి సంబంధించి ఒక ఓపెనింగ్ కాంబినేషన్ అనేది ఇప్పటికీ ఫైనల్ కాలేదు. సో ఓపెనింగ్ కాంబినేషన్ బట్టి కూడా గెలుపు అవకాశాలు అనేవి ఏ టీంకి ఉంటాయని చెప్పాలి. మొత్తంగా చూసుకుంటే కనుక కంపేరింగ్ విత్ టూ టీమ్స్లో చూసుకుంటే ఢిల్లీ డీసీకి ఎక్కువగా ఆప్షన్ ఉంది గెలవటానికి అని చెప్తున్నారు. అటు పిచ్ పరంగా చూసుకున్నా లేకపోతే టీం పర్ఫెక్షన్ పరంగా చూసుకున్నా ఏదేమైనా కంప్లీట్గా నైట్ సెవెన్ థర్టీకి మ్యాచ్ స్టార్ట్ అవనున్న నేపథ్యంలో ఫైనల్ డీటెయిల్స్ అయితే ఇంకా రావాల్సి ఉంది. పూర్తిగా ఎవరు టాప్ ఆర్డర్ ఉంటారు, ఎవరు ఓపెనింగ్ కాంబినేషన్లో వస్తారు, బౌలర్స్గా ఎవరైతే సేఫ్ సైడ్ ఉన్నారో, ఇంజూరీస్తో ఉన్నారో, ఎవరెవరు ఇంకా టీంలోకి ఫైనల్ అవుతారు అన్నది మాత్రం ఇంకా క్లియర్గా తేలాలి. సో టాస్ ఎవరు గెలుస్తారు, ఈ రోజు నిన్న జరిగిన ముందు మ్యాచ్లో జరిగిన అద్భుతాలు ఏమైనా జరుగుతాయా, లేకపోతే ఈ రోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది, డీసీకి అనుకూలంగా ఉంటుందా ఎల్ఎస్జీకి అనుకూలంగా ఉంటుందా అనేది మాత్రం విశాఖ వేదికగా తేలనుంది. ఇది ఇప్పటివరకు అప్డేట్.